Welcome to day 4 money making challenge. ఈ రోజు మనం మనీ అట్రాక్టింగ్ ఛాలెంజ్ లో డే 4 లో ఉన్నాం. ఈ రోజు వరకు మనం ఏదైతే ప్రాక్టికల్ గా ఇంప్లిమెంటేషన్ చేసాం, ఒకవేళ మీరు కనుక ఈ 4 డేస్ కనుక ఇంప్లిమెంటేషన్ చేయక ఉంటే day 1, day 2, day 3 complete చేసిన తర్వాతే డే 3ని ప్రాక్టీస్ చేయండి. Is it okay? Okay అనుకుంటే ఓకే అని టైప్ చేయండి. హాయ్, నమస్తే, I'm Srinivas Budde, Ho'oponopono healer. ఈ 11 days money attracting challenge లో మనలో ఉన్న ఎదురవుతున్న టోటల్ బ్లాకేజెస్ ని మనం ఎలా బ్రేక్ చేయాలి, మన మైండ్ సెట్ ని ఎలా హైలోకి తీసుకురావాలి, దానికోసం మన డైలీ ఏం ఇంప్లిమెంటేషన్ చేయాలనేది నేర్చుకోవడం జరుగుతుంది. ఈ రోజు మనం ఈ యొక్క ఛాలెంజ్ లో ఇంప్లిమెంటేషన్ చేయబోతున్నాం. మనీని ఈజీగా అట్రాక్ట్ చేసుకోవడానికి డైలీ మనం ఫాలో కావాల్సిన పవర్ఫుల్ రిచువల్స్ ని ఇంప్లిమెంటేషన్ చేయబోతున్నాం. ఈ రిచువల్ ఏంటి అనేది కనుక చూసినట్టయితే సే thank you. Yes, మీరు కనుక ప్రతిరోజు మీకు మీ దగ్గర ఉన్న ప్రతి సిచ్యువేషన్స్ కి thank you చెప్పడం కనుక అలవాటు చేసుకున్నట్టయితే ఈజీగా మీరు మనీని అట్రాక్ట్ చేయగలుగుతారు. ఎస్, ఎందుకోసం అంటే మోస్ట్ ఆఫ్ the people మనం ఈ రోజు మనీ పరంగా, ఎస్, మీరు ఈ వీడియో చూస్తున్నారు, మీ మొబైల్లో ఇంటర్నెట్ ఉంది, మీ మొబైల్ ఉందంటే మీరు మీ ఆల్రెడీ మీ దగ్గర మనీ సపోర్ట్ చేయడం జరుగుతుంది. మనం చాలా విషయాలు మనకు ఫ్రీగా రావడం జరుగుతుంది. చాలా విషయాలు మనీ సంపాదించడం చాలా స్ట్రగుల్ ఫేస్ చేస్తున్నాం అనుకుంటారు. బట్ మీరు కనుక అబ్జర్వ్ చేసినట్టయితే మనం అమెజాన్ డెలివరీ కావచ్చు, మనం తీసుకున్న మిల్క్ కావచ్చు, న్యూస్ పేపర్ డెలివరీ కావచ్చు, చాలా వరకు మనకు ఫ్రీగా రావడం జరుగుతుంది. వాటి మీద మనం ఫోకస్ చేయనంత వరకు చాలా ఏరియాలో స్ట్రగుల్ ఫేస్ చేస్తుంటాం. కాబట్టి ఈ రోజు మీరు ఫోకస్ చేయవలసిందల్లా ప్రతి సిచ్యువేషన్ లో మీకు ఏదైతే ఫ్రీగా వస్తుంది, ఈ యొక్క నేచర్ కావచ్చు, వెదర్ కావచ్చు, సన్లైట్ కావచ్చు, అండ్ ప్రతి ఒక్క సిచ్యువేషన్ ఏవైతే మీ లైఫ్ లో ఫ్రీగా వస్తున్నాయో వాటికి thank you చెప్పడం అలవాటు చేయండి. First step. Second step వచ్చేసి ఈ యొక్క 11 డేస్ ఛాలెంజ్ లో మీరు ఈ రోజు చేయవలసిందల్లా 108 thank you రాయండి. ఎస్, మీరు 108 మనీ పరంగా మీకు హెల్ప్ చేసిన, మనీ మీరు అట్రాక్ట్ చేసుకున్న 8 థింగ్స్ ని నోట్ చేయండి. అంటే ఫర్ ఎగ్జాంపుల్ 108 మీరు ఏవైతే ఫర్ ఎగ్జాంపుల్ మీరు మనీ పరంగా యూజ్ చేస్తున్న మీ మొబైల్ కావచ్చు, అండ్ మీరు ఇంప్లిమెంటేషన్ చేస్తున్న స్టడీస్ కావచ్చు, మనీ మీ దగ్గరికి అట్రాక్ట్ అవ్వడానికి మీరు ఇంప్లిమెంటేషన్ చేస్తున్న ప్రతి ఒక్కటి, మీరు ఆల్రెడీ మీ దగ్గర ప్రజెంట్ ఉన్నదానికి, ఆల్రెడీ మీరు యూజ్ చేస్తున్న ప్రతి వస్తువుకి, ఇప్పుడు కూడా మీకు ఫ్రీగా వస్తున్న ప్రతి ఒక్క దానికి thank you చెప్పడం అలవాటు చేయండి. Second step. And third step, ఈ రోజు నుంచి మీరు 1 రూపీ ఖర్చు పెడుతున్నా, ఎవరికైనా ఇస్తున్నా, అది ఆన్లైన్ ట్రాన్సాక్షన్ అయినా లేదా మీరు లిక్విడ్ రూపంలో మనీ ఎవరికైనా ఇస్తున్నా కూడా ఈ రోజు నుంచి say thank you. Say thank you చెప్పడం కనుక మీరు వన్ టైం అలవాటు చేసుకుంటే ఈ గ్రాటిట్యూడ్ ద్వారా మనీ ఫ్రీక్వెన్సీ ఈజీగా హైలోకి రావడం జరుగుతుంది. మీరు కనుక అబ్జర్వ్ చేస్తే ఒక పర్సన్ ఏదైతే తన లైఫ్ లో అట్రాక్ట్ చేయాలనుకుంటున్నారో ఆల్రెడీ దానికి గ్రాటిట్యూడ్ తో ఉండడం కనుక అలవాటు ఉన్నట్టయితే మనం ఈజీగా మనీ ఫ్రీక్వెన్సీని హైలోకి తీసుకురాగలుగుతాం. కాబట్టి ఈ రోజు మీరు ప్రాక్టీస్ చేయవలసిందల్లా, ఈ రోజు వరకు మనం చాలా వస్తువులు యూజ్ చేస్తున్నామంటే ఎవరో ఒకరు దాని గురించి హార్డ్ వర్క్ చేస్తున్నారు, మన వస్తువుని ఎస్ రిటర్న్ ఇస్తున్నారు, బట్ మనీ ఇస్తున్నాం, బట్ అన్నిటిని మనం మనీతో ఫ్రీక్వెన్సీతో ఛాలెంజ్ చేయలేం. ఒకవేళ మన దగ్గర ఎంత మనీ ఉన్నా కూడా మనకి ఎవరైతే హెల్ప్ చేసే పర్సన్స్ లేరో చాలా స్ట్రగుల్ ఫేస్ చేస్తుంటాం. కాబట్టి ఆ స్ట్రగుల్స్ నుంచి బయటకు రావాలి, మన మనీ ఫ్రీక్వెన్సీ హైలోకి రావాలంటే మీరు ఫోకస్ చేయవలసిందల్లా every day at least 10 random gratitudes అనేవి ఫాలో కండి ఎవ్రీ మార్నింగ్. ఆ తర్వాత మీరు ఏ వర్క్ చేస్తున్నా, మనీ పరంగా మీరు ఏ చిన్న డిసిజన్ తీసుకున్నా, మనీ ఎవరికి ఇస్తున్నా గ్రాటిట్యూడ్ చేయడం స్టార్ట్ చేయండి. ఎస్, ఇనిషియల్ స్టేజ్ లో నేను మనీ ఎవరికైనా ఇస్తున్నా కానీ, మనీ నా దగ్గరకు వచ్చినప్పుడు కానీ, అది శాలరీ రూపంలో ఇలా బిజినెస్ రూపంలో కావచ్చు, ఏ మనీ వస్తున్నా పెద్దగా అది గ్రాటిట్యూడ్ తెలియచేయకపోండి. ఎప్పుడైతే నేను ఈ యొక్క మనీ ఫ్రీక్వెన్సీలో వర్క్ చేయడం, ఇలాంటి వెల్త్ వారియర్ అట్రాక్ట్ చేసుకోవడానికి ప్రోగ్రామ్స్ అటెండ్ అవ్వడం అండ్ ఇంప్లిమెంటేషన్ చేయడం స్టార్ట్ చేసిన తర్వాత నా లైఫ్ లో మ్యాసివ్ షిఫ్ట్ చూడడం జరిగింది. ఎప్పుడైతే నేను గ్రాటిట్యూడ్ తెలియచేస్తున్నాను, ఎప్పుడైతే నేను నా దగ్గర ఉన్న మనీకి నేను గ్రాటిట్యూడ్ తెలియచేస్తున్నానో ప్రతిసారి నా యొక్క ఫ్రీక్వెన్సీ హైలోకి రావడం జరుగుతుంది. ఎందుకంటే మనం ఏదైతే ఇస్తామో సేమ్ ఫ్రీక్వెన్సీని మనం అట్రాక్ట్ చేయడం జరుగుతుంది. ఎంతమంది నాతో అగ్రి చేస్తారు? ఒకవేళ అగ్రి చేసినట్టయితే చాట్ బాక్స్ లో మీ అని టైప్ చేయండి. ఎస్, ఈ రోజు నుండి ఎవ్రీ మూమెంట్ మీరు మనీ పరంగా గ్రాటిట్యూడ్ తో ఉండండి. ఎందుకోసం గ్రాటిట్యూడ్ ఉండాలి అంటే, ప్రజెంట్ మీ యొక్క ఫ్రీక్వెన్సీ, మీ దగ్గర మనీ ఉన్నా మనీ లేకపోయినా మీ యొక్క ఫేస్ లో, మీ బాడీలో గ్రాటిట్యూడ్ అనేది తెలియజేస్తున్నారు ఆల్రెడీ ఉన్నదానికి. ఫర్ ఎగ్జాంపుల్, మీరు మీ దగ్గర 10,000 రూపీస్ సంపాదిస్తున్నారు. ఆ 10,000 లో మీరు ఏదైతే మీ లైఫ్ ని రన్ చేస్తున్న దానికి టోటల్ గ్రాటిట్యూడ్ తో ఉన్నారు. మీరు 20,000 సంపాదించడం ట్రై చేస్తున్నారు. ఆటోమేటిక్ గా మీ ఫ్రీక్వెన్సీ హైలో ఉండడం జరుగుతుంది. ఎస్, టోటల్ అనేది మనీ అనేది మన ఫ్రీక్వెన్సీని బేస్ చేసుకొని ఉంటుంది. అంటే మనం ఏం ఆలోచిస్తున్నాం, ఏం మాట్లాడుతున్నాం, ఏం ఫీల్ అవుతున్నాం, ఏం యాక్షన్ తీసుకుంటున్నాం, మన థాట్స్, మన వర్డ్స్, మన ఫీలింగ్స్, మన యాక్షన్, ఈ మూడింటిని ఈ 11 డే ఛాలెంజ్ లో ఈ రోజు డే 4 లో మీరు ఇంప్లిమెంటేషన్ చేయాల్సిందల్లా గ్రాటిట్యూడ్ ని ఇంప్లిమెంటేషన్ చేయడం. ఓన్లీ నేర్చుకోవడం కాదు, ఇంప్లిమెంటేషన్ చేయడం. ఇప్పుడు మరి ప్రతి ఒక్కరు నాతో పాటు లౌడ్ గా ఈ 10 ఏరియాస్ లో గ్రాటిట్యూడ్ అని తెలియచేయండి. నేను చెప్తాను, నాతో పాటు రిపీట్ చేయండి. Thank you. Yes, మీరు దేనికి thank you చెప్పాలనుకున్నది యూజ్ చేయండి. మనీ పరంగా వస్తున్న దానికి మీ మొబైల్ కావచ్చు, ల్యాప్టాప్ కావచ్చు, మీరు ఉంటున్న హౌస్ కావచ్చు, మీరు యూజ్ చేస్తున్న వస్తువు ఏదైనా కావచ్చు. Thank you, very good, thank you. Okay, third, thank you, very good, thank you. Come on come on, నేను అబ్జర్వ్ చేస్తున్నాను. Thank you, very good, thank you, thank you, thank you, thank you, thank you, Thank you, thank you so much. Yes, ఎంతమంది అబ్జర్వ్ చేస్తున్నారు? వన్స్ మీరు thank you చెప్పడం స్టార్ట్ చేయండి. మీరు ఏ వర్క్ చేస్తున్నా, మీరు ఎవరితో హెల్ప్ తీసుకుంటున్నా, ఇలా మనీ ఫ్రీక్వెన్సీని హైలోకి తీసుకురావచ్చు. కాబట్టి ఈ రోజు మీరు ప్రాక్టీస్ చేయవలసిందల్లా 108 పాజిటివ్ thank yous. అంటే ఈ రోజు వరకు మీ మనీ పరంగా మీరు నేర్చుకున్న ఎడ్యుకేషన్, మీరు యూజ్ చేస్తున్న వస్తువులు, బుక్స్ కావచ్చు, మీ క్లాస్ కావచ్చు, ఏదైనా కావచ్చు, మీకు ఆల్రెడీ గ్రాటిట్యూడ్ అని తెలియచేయండి. 108 టైమ్స్ మనీ వల్ల మీరు పొందిన ప్రతి ఒక్కదానికి గ్రాటిట్యూడ్ తెలియచేయండి. మేబీ మీకు జాబ్ వచ్చి ఉండొచ్చు, మీకు మనీ పరంగా ఎస్ మీరు హెల్తీగా ఉండొచ్చు, మీకు మెడికల్ హెల్ప్ చేసి ఉండొచ్చు, హాస్పిటల్ హెల్ప్ చేసి ఉండొచ్చు, వేరే డొనేషన్ చేసి ఉండొచ్చు, మీ పిల్లల కోసం కావచ్చు, మీ లైఫ్ లో ప్రతి ఒక్కరి విషయంలో గ్రాటిట్యూడ్ మీకు హెల్ప్ చేసి ఉండొచ్చు. అలా మీకు హెల్ప్ చేసిన మనీ గ్రాటిట్యూడ్స్ ని 108 నోట్ చేయండి. ఒకవేళ మీరు day 1, day 2, day 3 challenge కనుక కంప్లీట్ చేయనట్టుంటే వాటన్నిటిని కంప్లీట్ చేసి డే 4 ని కంప్లీట్ చేయండి. దీన్ని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ వీడియోకి ఫ్రెండ్స్ కి వీడియోని షేర్ చేయండి. ఎప్పుడైతే మీరు లాట్ ఆఫ్ షేరింగ్ చేస్తారో మీకంటూ అకౌంటబిలిటీ దొరుకుతారు. మీ ఫ్రీక్వెన్సీ దగ్గర పీపుల్స్ మీ చుట్టుపక్కల రెడీ అయినప్పుడు ఈజీగా మీరు దేనైనా అట్రాక్ట్ చేసుకోగలుగుతారు. కాబట్టి ఫోకస్ ఆన్ ఓన్లీ గ్రాటిట్యూడ్ తెలియచడం డే 4 ఛాలెంజ్ లో 108 నోట్ చేయండి, ప్రాక్టికల్ ఇంప్లిమెంటేషన్ చేయండి. ఒకవేళ మీరు ఈ యొక్క గ్రాటిట్యూడ్ సంబంధించి, ఓపెన్ ఓపెన్ సంబంధించి అండ్ ఈఎఫ్టీకి సంబంధించి మన యొక్క మాస్టర్ క్లాస్ లో కమ్యూనిటీలో మాస్టర్ క్లాస్ కండక్ట్ చేయడం జరుగుతుంది. ఒకవేళ ఈ మాస్టర్ క్లాస్ కి అటెండ్ అవ్వాలనుకుంటే చాట్ బాక్స్ లో లింక్ అని టైప్ చేయండి. I will give link, you can attend the program. I live లో నేర్చుకోవచ్చు ఇంకా ఎలా ప్రాక్టికల్ గా చేయాలి. ఒకవేళ మీరు డే 4 ఛాలెంజ్ కంప్లీట్ అయితే ఛాలెంజ్ కంప్లీట్ అయినట్టు చాట్ బాక్స్ లో నోట్ చేయండి. ఎస్, ఈ రోజు ఛాలెంజ్ నేర్చుకున్నాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన దగ్గర ఉన్న ప్రతి ఒక్కదానికి గ్రాటిట్యూడ్ తెలియచేయాలి. సెకండ్ వచ్చేసి ఆల్రెడీ మీ దగ్గర ఏవైతే వస్తువులు యూజ్ చేస్తున్నారో, ఫ్రీగా వస్తున్నాయో వాటి అన్నిటికీ గ్రాటిట్యూడ్ అని తెలియచేయండి. అండ్ 108 టైమ్స్ ఆల్రెడీ మీరు మనీ వల్ల పొందిన పాజిటివ్ ఫ్రీక్వెన్సీ అన్నిటినీ 100% గ్రాటిట్యూడ్ అని తెలియచేయండి. అండ్ ఈ రోజు నుంచి ఎప్పుడు మనీ ఇస్తున్నా, మనీ తీసుకుంటున్నా thank you చెప్పడం అలవాటు చేయండి. ఎప్పుడు వేరే వాళ్ళ తరపున మీకు బ్లెస్సింగ్ రూపంలో, ఎనీ వర్క్ రూపం, బ్లెస్సింగ్ రూపం, వస్తువు రూపం ఏదైతే మీ దగ్గరికి వస్తుందో దానికి గ్రాటిట్యూడ్ అని తెలియచేయండి. One of the most result orientation technique gratitude follow అవడం. ఎప్పుడైతే మీరు n number of times gratitude follow అవుతారో మీ ఫ్రీక్వెన్సీ హైలో ఉంటుంది. మీ ఫ్రీక్వెన్సీ ఎప్పుడైతే హైలో ఉంటుందో మీ ఎనర్జీ లెవెల్ హైలో ఉంటాయి. మనీ అట్రాక్ట్ చేయాలంటే మైండ్ సెట్ షిఫ్ట్ అవ్వాలి. మైండ్ సెట్ ఎప్పుడు షిఫ్ట్ అవుతుంది? రిచువల్ చేంజ్ అవుతే మైండ్ సెట్ చేంజ్ అవ్వడం జరుగుతుంది. రిచువల్స్ ఎప్పుడైతే ఫాలో అవుతామో అప్పుడు మన మైండ్ సెట్ చేంజ్ అవుతుంది. మన రిచువల్స్ లో one of the most important ritual gratitude. Every day gratitude అనేది ఫాలో అవ్వండి, ఇంప్లిమెంటేషన్ చేయండి, ప్రతిరోజు యాక్షన్ తీసుకోండి. మీరు అనుకున్న విధంగా మీ లైఫ్ లో గ్రోత్ తీసుకెళ్ళండి. I hope మీరు డే 4 ఛాలెంజ్ 100% ఇంప్లిమెంటేషన్ చేయండి. అనుకున్న విధంగా ఫోకస్ చేస్తూ ప్రతిరోజు మీరు అనుకున్న విధంగా గోల్స్ ని అట్రాక్ట్ చేసుకోండి. Thank you so much. I love you all.